ప్రియ శ్రోతలారా నా పేరు హైమావతి శ్రవణానంద కథల్లో భాగంగా ఈరోజు నేను మీకు వినిపిస్తున్న కథ పేరు ఆత్మ బంధువు సాయి గౌతమ్ గారు రచించిన బంధువు ఆపద మొక్కులవాడా రక్షక గోవింద గోవింద తిరుమల తిరుపతి వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వచ్చిన జనం భక్తి పారవశ్యంతో ఆ దేవదేవుడిని తలుచుకుంటున్నారు నేను జీవితంలో మొట్టమొదటిసారి తిరుమల వెళ్ళాను అప్పటికి క్యూ లైన్లోకి వెళ్ళి మూడున్నర గంటలు జనం అంతసేపు వేచి ఉన్నా నామస్మరణ మటుకు వదల్లేదు చిన్నపిల్లల్ని సముదాయిస్తున్న తల్లిదండ్రులు వృద్ధాప్యం మరిచి వచ్చిన పెద్దలు అన్ని రకాల జనాలు లైన్లో ఉన్నారు నాకు నిజానికి భక్తి లేదు దేవుడే లేడు అని నమ్మే నాస్తిక వాదిని ఇప్పుడు కూడా నా కూతురికి తోడుగా రావాల్సి వచ్చింది కానీ లేకపోతే ఇన్నేసి గంటలు లైన్లో ఎవరు నిల్చుంటారు అన్న వాదన నాది చూస్తుండగానే లైన్లో నడుచుకుంటూ కంపార్ట్మెంట్లన్నీ దాటుకొని ఆ నామస్మరణ వింటూ ఆలయం ప్రధాన ద్వారం వరకు వచ్చేశాం గడప దాటి ఒక్కసారి లోపలికి వెళ్ళాము లేదో ఏదో తెలియని అదృశ్య శక్తి నన్ను చుట్టుముట్టింది మా అమ్మాయి తన ఏడేళ్ల కొడుక్కి అదేరా వెంకటేశ్వరుడి గడ్డానికి తగిలిన గుణపం అంటూ అనంతాల్వార్ కొట్టిన సంగతి చెప్తోంది ఇంకా ముందుకు వెళ్తుండగా నాకు మరింత మైకం కమ్మినట్టు అనిపించింది రంగనాయకుల మండపం దగ్గరికి వచ్చామని లైన్లో ఎవరో అంటుండగా వినిపించింది నా శరీరం నా స్వాధీనంలో లేకుండా పోయింది ఇంకొద్ది నిమిషాల్లో దర్శనం అయిపోతుంది రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటుండగా ఇలా అయిందేమిటి ఏదో మాయ ఆవహించినట్టు ఒక్కసారిగా నా అరవై ఏళ్ల జీవితం నా కళ్ళ ముందు వాలింది నాకప్పుడు ఏడేళ్ళు ఉంటాయేమో స్కూల్ నుండి వచ్చిన నేను అమ్మతో ఆ రోజు జరిగిన విషయాలు చెప్తున్నాను మా అమ్మ నేను చెప్పేవన్నీ వింటూ అన్నం తినిపిస్తోంది ఇంతలో నాన్న వచ్చారు వస్తూనే హుషారుగా వంటగదిలోకి వచ్చి సుశీల బట్టలు సర్దు తిరుపతికి టికెట్లు తెచ్చాను అన్నారు అప్పటికి తిరుపతి గురించి చూచాయగా వినడమే కానీ ఎప్పుడూ వెళ్ళింది లేదు కానీ నాన్న ఉత్సాహం చూసి నేను కూడా గంతులేశాను ప్రయాణానికి వారం ముందు నుండే మా ఇంట్లో హడావిడి మొదలైంది సరిగ్గా రేపు ప్రయాణం అనగా నాకు విపరీతమైన జ్వరం వచ్చేసింది అమ్మ ఉండిపోదాం అంది స్వామి పిలిచినప్పుడే మనం వెళ్ళాలి వాడిని అమ్మ చూసుకుంటుందిలే మనం వెళ్ళి వచ్చేద్దాం అని నన్ను మా నాన్నమ్మతో వదిలేసి అమ్మని తీసుకుని వెళ్ళిపోయారు నాన్న ముందు అమ్మ నాకు ఎన్నో జాగ్రత్తలు ధైర్యం చెప్పి బాధగానే వెళ్ళింది నేను వెళ్ళి నీకు జ్వరం తగ్గించేయమని ఆ గోవిందుణ్ణి అడుగుతానేం అని బుజ్జగించి మరీ చెప్పింది నా ప్రమేయం లేకుండానే ఆ గోవిందుడు నా తల్లిదండ్రుడిని తన దగ్గరికి రప్పించుకుంటున్నాడని నాకు ఉక్రోషం వచ్చేసింది అయినా ఎంతసేపు కళ్ళు మూసుకొని తెరిచేలాగా వాళ్ళు వచ్చేస్తారని నానమ్మ చెప్పి నన్ను మరిపించే ప్రయత్నం చేసింది కానీ ఆ గోవిందుడిని చూడడానికి వెళ్ళిన అమ్మా నాన్న తిరిగి రాలేదు బస్సు బోల్తా పడి అక్కడికక్కడే చనిపోయారట ఇదే నా జీవితంలో తగిలిన ఎదురు దెబ్బ ఇక ఆ రోజు నుండి ఆ గోవిందుడిని కానీ మరే దేవుడిని కానీ మొక్కినట్టు కూడా గుర్తులేదు అంత పిచ్చి కోపం నాకు దేవుడంటే దేవుడిని ఎవరు పొగిడినా దండం పెట్టమని చెప్పినా నాకు నచ్చదు నేను ఏనాడు పెట్టలేదు పెట్టిన వారిని ఆపనూ లేదు నేను నమ్మను అంతే నాకు ఇతరుల నమ్మకంతో పనిలేదు అవి నేను యూనివర్సిటీలో చేరిన రోజులు అమ్మ నాన్న లేక ఇల్లు గడవడానికే కష్టమై డిగ్రీ మధ్యలోనే చదువు మానేయమంది నాయనమ్మ కానీ ఇన్ని మంచి మార్కులు వచ్చి టీచర్లందరి పొగడ్తలు అందుకున్న నేను చదువు మానేసి కూలి పనికి వెళ్ళడం ఇష్టం లేదు ఏం చేయాలో నాకు తోచలేదు ఆ రోజు ఆదివారం వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాను అప్పుడే మా ఊరి కరణం గారు గోడ మీద ఏదో రాస్తూ కనపడ్డాడు దస్తూరి బాగున్న ఆ పిల్లాడు రాసిన రెండు వాక్యాల్లో నాలుగు తప్పులు ఉన్నాయి వాటిని నేను సరిచేసి రాశాను అది చూసిన కరణం గారు నువ్వు మాణిక్యం గారి మనవడే కదూ అని అడిగారు అభిమానంగా అవునన్నట్టు తలాడించాను చూశావుగా బాబు మా వాడు చదువులో ఎంత వెనకపడ్డాడో నీకు ఖాళీ ఉన్నప్పుడు వచ్చిపోతూ ఉండు అన్నారు ముందు ఊరికే కాలేజీ అయిపోయాక కాలక్షేపానికి వెళ్ళేవాడిని నాలుగు రోజుల్లో నేను వాళ్ళ అబ్బాయికి నేర్పే తీరు చూసి మెచ్చిన కరణం గారు నెలకి కొంత డబ్బు నాకు ఇవ్వడం ఆరంభించారు అనుకోకుండా వచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించదలుచుకొని ఇంకో నలుగురిని కూడా పోగేసి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టాను నా కాలేజీ ఫీజుకు పోగా ఇంకా నా ఖర్చులకి కూడా డబ్బులు మిగిలేవి డిగ్రీ పూర్తయ్యే నాటికి నేను కూడబెట్టిన డబ్బులు అక్షరాల ఐదు వందలు అది అప్పట్లో చాలా పెద్ద మొత్తం ఆ ఏడాది మా ఊరి ఉత్సవాలకు నన్ను చందా అడిగారు మా స్నేహితులు చట్ నేను కష్టపడి సంపాదించుకున్నవి ఆ కథలని ఇవ్వడానికి కాదు అన్నాను వాళ్ళు తప్పు తప్పు కళ్ళు పోతాయి అని లంపలు వేసుకున్నారు నేను మటుకు ఏం పట్టనట్టు ఊరుకున్నారు ఎంత చదువుకున్నా ఏం లాభం సరైన పెద్దవాళ్ల సిఫార్సు లేకపోతే ఇదే నేను ఉద్యోగ వేటలో పడినప్పుడు ఎదురైన సమస్య యూనివర్సిటీలో చదువు పూర్తి చేసి బయటకు వచ్చిన నాకు దిక్కు తోచలేదు ఏ ఉద్యోగమూ రాలేదు అన్ని మంచి మార్కులు వచ్చినా ఇలా ఉన్నాను ఎందుకు అన్న ప్రశ్న తలెత్తింది దానికి కారణం నన్ను ఉద్యోగంలో చేర్చుకోమని చెప్పేందుకు తెలిసిన వాళ్ళెవరూ లేరు అంత పెద్ద మనుషులతో పరిచయాలు నా బోటివారికి ఎక్కడి నుండి వస్తాయి కోరు చుట్టూ మీద రోకటిపోటనట్టు మా నానమ్మ కూడా అప్పుడే చనిపోయింది ఈ లోకంలో నాకంటూ మరెవరూ లేకపోవడం నిరుద్యోగం నన్ను మానసికంగా ఆర్థికంగా బాగా చితికిపోయేలా చేశాయి సరిగ్గా అప్పుడే కలిశారు మా దూరపు బంధువు గోవిందరాజులు గారు మా నానమ్మ చనిపోయినప్పుడు చూడడానికి వచ్చిన ఆయన నా గురించి వాకబు చేశారు విషయం తెలిసి అరే రే ఇంత మంచి కుర్రాడు ఖాళీగా ఉండిపోకూడదే అనుకుని తనకు తెలిసిన వారిని సంప్రదించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో నాకు చిన్న ఉద్యోగం ఇప్పించారు గుళ్ళో పనే అయినా నేను ఏనాడు ఆ దేవుడికి మొక్కింది లేదు కనీసం అటువైపు చూసింది లేదు నా పని మాత్రం నిబద్ధతతో చేసేవాడిని ఆర్థికంగా కాస్త నిలదొక్కున్న రోజులవి ఇంట్లోకి సోఫా బీర్వా మంచం ఒక్కొక్కటి కొనుక్కోగలిగే స్తోమత ధీమా వచ్చాయి ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి ఒంటరిగా బతకడం అలవాటైంది ఏ తోడు లేకుండా జీవితం మొత్తం ఇలాగే ఉండిపోవాలన్నది నా ఆలోచన పెళ్ళి పిల్లలు వాళ్ళ ఆలన పాలన నాకు సరిపడే పనులు కాదని అప్పట్లో నా అభిప్రాయం సరిగ్గా అదే సమయంలో ఒకరోజు గుళ్ళో ఒక అమ్మాయిని చూశాను చూడముచ్చటగా ఉంది అంతవరకు నేను ఓ ఆడపిల్లని చూసి అంతగా చెల్లించడం అన్నది జరగలేదు అలాంటిది తొలిసారి నా మనసు ప్రేమ గురించి ఆలోచనలు చేసింది చిత్రం ఆ అమ్మాయి కూడా గుడికి వచ్చినప్పుడల్లా నా వైపు చూసి పలకరింపుగా నవ్వడం నాతో మాట కలపడం మా మధ్య ప్రేమకు దారితీశాయి అనాథవి గుమస్తావి నీకు పిల్లని ఎవడిస్తాడు అన్న మాటలకు సిద్ధమయ్యే వాళ్ళ ఇంట్లో మా సంగతి చెప్పాం విచిత్రం అలాంటివి ఏం లేకుండా వాళ్ళ నాన్న మా పెళ్లికి వెంటనే ఒప్పేసుకున్నారు పైగా కట్టం కూడా ఇస్తామన్నారు నేను సున్నితంగా తిరస్కరించాను అనాథగా పెరిగిన నాకు ఒక తోడు దొరకడం చాలా కొత్తగా అనిపించింది జీవితంలో అత్యంత మధురానుభూతులు నాకు కలిగినది పెళ్లి తర్వాతే ప్రేమ ఆప్యాయత అనురాగము లాంటివి సినిమా టైటిల్స్కి పనికొస్తాయి అనుకున్న నాకు నిజంగా అనుభవం అయినప్పుడు కానీ తెలియలేదు వాటి విలువ మా ఆనందాన్ని రెట్టింపు చేసేందుక అన్నట్టుగా మాకు పాప పుట్టింది కానీ పుట్టిన రెండు నెలలకే తనకు జబ్బు చేసింది నెల రోజులు హాస్పిటల్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి మావిడ మొక్కని దేవుడు లేడు తిరగని గుడి లేదు నిజంగా దేవుడు ఉంటే ఇంత చిన్నపిల్లకి అంత పెద్ద శిక్ష వేస్తాడా అసలు పుట్టించడం ఎందుకు మళ్ళీ ఆ ప్రాణాన్ని బాధ పెట్టడం ఎందుకు దేవుడే ఉంటే ఇలా జరిగేదే కాదు అందుకే దేవుడు లేడనే నా నమ్మకం మరింత బలపడింది కానీ ఆ డాక్టర్ల పనితనమో మా పాప అదృష్టము తను బతికింది చాలా ఆరోగ్యంగా ఇంటికి వచ్చింది పెద్దదవుతున్న కొద్ది మిగతా పిల్లలతో పోలిస్తే ఇంకాస్త చురుగ్గా హుషారుగా తిరిగేది అది చూసి మాకు భలే ముచ్చటేసేది మా పాపకి అప్పుడు పదేళ్ళు నాకు వచ్చే కొద్దిపాటి జీతం ఎందుకు సరిపోవట్లేదు పెరుగుతున్న ధరలు చూడాల్సిన కూతురి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని విడిగా ఒక చిన్న వ్యాపారం మొదలు పెడదామని నా శ్రీమతి సలహా ఇచ్చింది తెలిసిన వారి దగ్గర నుండి అప్పు తెచ్చి ఒక షాపు అద్దెకు తీసుకుని బట్టల వ్యాపారం మొదలుపెట్టాం అప్పట్లో మా ఊళ్ళో ఒకటి రెండు షాపులే ఉండేవి వాటిలో కూడా అన్ని వెరైటీలు దొరికేవి కావు ఇలా వాళ్ల లోపాలని మాలో లేకుండా జాగ్రత్త పడుతూ అంచెలంచెలుగా ఎదిగి మూడేళ్లలో ఇంకో షాపు తెరిచే స్థాయికి చేరాం నేను కూడా ఉద్యోగం మానేసి పూర్తిగా ఇందులోనే ఉండిపోయాను అత్యాశ మనిషిని ముంచేసే వాటిలో ముందుంటుంది ఉన్నదాంతో నేను తృప్తిపడక ఇంకా ఏదో చేయాలని పెద్దగా పరిచయం లేని ఒక వ్యక్తితో కలిసి ఒక గోల్డ్ ఫైనాన్స్ కంపెనీ పెట్టాను కనీస అవగాహన లేకుండా ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడో తెలియకుండా పెట్టిన ఆ కంపెనీ మూత ఎక్కువ కాలం పట్టలేదు మళ్ళీ ఎక్కడ మొదలు పెట్టానో అక్కడికే వచ్చేశాను మా ఆవిడ అప్పుడు కూడా ఆ దేవుడినే మొక్కింది ఈ కష్టం నుండి బయటపడే ప్రభు అని అసలు ఆ దేవుడే ఉంటే ఆ మనిషి మనల్ని మోసం చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు అప్పుడు రానివాడు ఇప్పుడు ఎలా వస్తాడు అని నేను తనతో వాదనకి దిగాను ఎక్కడి కోపం ఎక్కడ చూపిస్తున్నాను మా ఆవిడ తన నమ్మకాలతో తానుంటే నేనెందుకు అడ్డుపడటం ఎవరి పద్ధతులు వారివేనని నా సిద్ధాంతాలు ఏమయ్యాయి ఓడిపోవడం నుండి వచ్చిన చిరాక లేక ఓటమిని ఒప్పుకోలేని అహంకారమా లేక దేవుడు నాకేం చేశాడని వచ్చిన కోపమా నాకే తెలియలేదు చార్నాళ్ల క్రితం ఎప్పుడో వ్యాపారం బాగున్నప్పుడు నా చేత తక్కువ ధరకి నా ఫ్రెండ్ గోపాలం కొన్ని షేర్లు కనిపించాడు ప్రస్తుతం మార్కెట్లో వాటి విలువ బాగా పెరిగిందంటూ అమ్మేయమని సలహా ఇచ్చాడు వాటిని అమ్మేసి తిరిగి నేను ఆ డబ్బులతో వ్యాపారం మొదలు పెట్టడానికి పోయిన సంపద తిరిగి సంపాదించడానికి రెండేళ్లు కూడా పట్టలేదు ఇలా ఎగుడు దిగుడుగా జీవితం సాగిపోతూ వచ్చింది అప్పుడప్పుడు కొన్ని నష్టాలు కళ్ళ చూసినా నా జీవితంలో ఎన్నో మధుర స్మృతులు పోగు చేసుకున్నా కూతురు గోల్డ్ మెడల్ సాధించడం ఉద్యోగం సంపాదించడం కోరుకున్న వరుడిని పెళ్లి చేసుకుని తనకు కుటుంబాన్ని ఏర్పరచుకోవడం ఎంత ఎదిగినా కన్నవాళ్లమనే గౌరవం మా పట్ల ఉంచడం ఇవన్నీ నాకు నా జీవితంలో మరచిపోలేని అంశాలే ఒక వ్యక్తిగా నేను పరిపూర్ణతను సాధించాను నా జీవితంలో ఇల్లు భార్య కూతురు మనవడు అందరూ ఉన్నారు బ్యాంకులో అవసరానికి మించిన డబ్బుంది ఏ రోగము లేని ఆరోగ్యకరమైన శరీరం ఉంది ఏ మనిషికైనా ఇంతకంటే కావాల్సింది ఏముంటుంది దేవుడు అన్నవాడు నాకు నా అన్న వాళ్ళని లేకుండా చేసినా ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా చేసినా వ్యాపారంలో నష్టాలు తెప్పించినా స్వయం శక్తితో నేను ఎదిగిన తీరు నేను గర్వపడేలా చేస్తుంది నాకు ఇప్పటికీ ఏ దేవుడి సాయం తీసుకోకుండా ఎదిగాను అనే ధీమా ధైర్యం ఉంటాయి నేను ఏ దేవుడికో లంచంగా ఒక కొబ్బరికాయ కొట్టి ఏ పని చేయించుకోలేదు నా కష్టాన్నే నమ్ముకున్నాను అదే నా బలం ఇదే అభిప్రాయంతో ఇన్నాళ్ళు బతికాను అరవై ఏళ్లలో నేను పడినవి చూసినవి అనుభవించినవి ఒక్కసారి కళ్ళ ముందు కనపడటం ఆశ్చర్యాన్ని కలిగించింది ఇంకా ఆ మాయ నన్ను వీడినట్టు లేదు మైకంగానే ఉంది చూస్తుంటే ధ్వజస్తంభం వెండివాకిలి దాటి ఆనంద నిలయంలోకి అడుగుపెట్టబోతున్నట్లున్నాం ఓం నమో వెంకటేశాయ నామం దివ్యంగా వినబడుతుండగా ఒక్కసారిగా నేను తూలిపడకుండా నిలబడగలిగాను ఏదో స్వరం నాతో మాట్లాడుతోంది రూపం కనపడడం లేదు మాటే వినిపిస్తోంది నీకు ఎవరూ లేరని ఎవర్రా అన్నది నీకు అమ్మా నాన్న లేకపోతే ఏమిరా కనపడకుండా నిన్ను నడిపించింది నేను కాదు కరణం కొడుకు చేత తప్పులు రాయించింది నేనే అవి చేత సరి చేయించింది నేనే గోవిందరాజుల ద్వారా నీకు ఉద్యోగం ఇప్పించింది నీ మామ చేత నీకు పిల్లనిచ్చి పెళ్లి చేయించింది నేనే నీ కూతురి జబ్బు నయం చేసి నీకు తిరిగి అప్పగించింది నేనే గోపాలం ద్వారా నీ చేత షేర్లు కొనిపించేలా చేసింది వ్యాపారం మూతపడితే వాటిని అమ్మించి నువ్వు తిరిగి నిలబడగలిగేలా చేసింది నేనే నారు పోసిన వాడిని నీరు పోయకుండా వదిలిపెడతానా నీకు కష్టం ఇచ్చేది నేను అయినప్పుడు దానికి పరిష్కారం చూపేది కూడా నేనే కదా నువ్వు ఏడిస్తే నీ కన్నీరు తుడిచేది నువ్వు ఓడిపోతే నీ భుజం తట్టేది నీకు ఆపద వస్తే చేయి అడ్డుపెట్టేది పడిపోతే లేపేది అన్నీ నేనే ఇంతటి బ్రహ్మాండాన్ని సృష్టించి నడిపించి లయం చేస్తూ ఉన్నవాడిని నిన్ను వదిలేస్తానా నువ్వు నా బిడ్డవి కాదా నువ్వు దేవుడు లేడు లేడు అన్న ప్రతిసారి నన్ను తలుచుకుంటూనే ఉన్నావు నేను ఆలకిస్తూనే ఉన్నాను కర్త కర్మ క్రియ అన్నీ నేనై నడిపిస్తుండగా ఇక నీకు భయమేలా ఉంటుంది నీ జీవితం పరిపూర్ణం చేయడానికి నేను లేనా చెప్పాలనుకున్నది నాకు తెలియజేసి ఆ స్వరం ఆగిపోయింది నా హృదయాంతరాళల్లో మారుమోగిన ఈ మాటలు చెప్పింది ఎవరు నిజంగా నా జీవితంలో నా అంతట నేను చేసింది ఏదీ లేదా అంతా ఆ శ్రీహరి నాటకమేనా ఆ జగన్నాటక సూత్రధారి నా చేత చేయించిన పనులేనా నా జీవితం ఆలోచిస్తుండగా తొమ్మిదిన్నర అడుగుల స్వామి ధృవభేరం నా కళ్ళ ముందు ఉంది లోకంలో ఇంతకంటే అపురూపమైన దృశ్యం మరొకటి లేదు అన్నట్లుగా ఉంది నా మెదడు స్తంభించిపోయింది చుట్టూ ఉన్న హోరు వినిపించడం లేదు పట్టు వస్త్రాల్లో శంఖుచక్రాలు ధరించి లక్ష్మీదేవిని హృదయంలో పెట్టుకున్న ఆ ఆపద మొక్కులవాడే కనిపిస్తున్నాడు అతడి నయన మనోహరమైన రూపమే గోచరిస్తోంది అప్రయత్నంగా చేతులు రెండూ జోడించాను రక్షక అన్నది ఉత్త పేరు కాదు దాన్ని సార్థకం చేసుకున్నవాడు ఆ స్వామి అని తెలిసి వచ్చింది అందుకు నా జీవితమే నిదర్శనం అన్నీ నేనే అంతా చేసింది నేనే అనుకున్నా నా జీవితంలో నాకు ఆత్మబంధువుగా ఉంటూ నన్ను నడిపిస్తూ నా తప్పులు దిద్దుతూ సరైన దారిలో నడిపింది ఆ గోవిందుడే అని తెలిసిన ఆ క్షణం అపురూపం అనుపమానం అరవై ఏళ్లలో తెలుసుకోలేని సత్యాలని అరక్షణంలో తెలిసేలా చేశాడు ఇది నాకు అర్థం కావడానికి జీవితకాలం పట్టిందా అని నా మీద నాకే సిగ్గేసింది ఇక మీదటైనా ఆయన విలువ తెలుసుకొని మసురుకుంటానని మాటిచ్చి కదులుతుండగా మరింత స్పష్టంగా కనిపించింది స్వామి రూపం ఆయన పాదాల చెంత అంతర్వాహినిగా ప్రవహించే విరాజనది నా కన్నుల్లో ఏరై పొంగింది ఆ నీటితో పాటు నా మనసులో పేరుకున్న అజ్ఞానం కూడా బయటికి పోయింది నా మనసు పునీతం అయింది అమ్మ తాత ఏడుస్తున్నారు నా మనవడు నన్ను చూసి అంటున్నాడు నా కూతురు కూడా ఆశ్చర్యంగా చూస్తుంది వాళ్ళకేం తెలుసు లోపల నాతో నేనే చేసిన యుద్ధం ఈనాటికి పూర్తయి నేను నిజమైన పరిపూర్ణత సాధించానని నేను కాదు కర్తని చేసేది చేయించేది అంతా శ్రీహరే నా ద్వారా ఏ సత్కార్యం జరిగినా అది భగవంతుడి ప్రసాదమే తప్ప వేరేమీ కాదు అని ఓ పుస్తకంలో చదివిన శ్లోకం గుర్తొచ్చింది ఆ శ్లోకాన్ని మరణం చేసుకుంటూ గుండెలో నిండిన భక్తి భావనతో సంతృప్తిగా సంతోషంగా ముందుకు కదిలాను ఇప్పటి వరకు మీరు విన్న ఈ కథ ఆత్మ బంధువు కథ బాగుంది కదూ కథ నచ్చితే లైక్ కొట్టండి షేర్ చేయండి మొత్తం మీద నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు మళ్ళీ మంచి కథతో త్వరలోనే మీ ముందుకు వస్తాను అంతవరకు సెలవు మరి